స్వాతంత్ర్య పోరాటంలో ఆర్ఎస్ఎస్ నాయకులు జైలుకు వెళ్ళారు అని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. ఆర్ఎస్ఎస్ ఏర్పడి వంద సంవత్సరాలైన సందర్భంగా జరిగినటువంటి సభలో మోడీ గారు ఈ మాట అన్నారు. ఇది పచ్చి అబద్ధం. ఆర్ఎస్ఎస్ నాయకులు స్వాతంత్ర పోరాటంలో పాల్గొనకపోవడమే కాదు, బ్రిటిష్ వాళ్ళకి అండగా నిలబడ్డారు అని కాంగ్రెస్ పార్టీ వెంటనే స్పందించింది. ఇందులో ఏది నిజం, ఎంత నిజం అనే విషయాలు ఈ వీడియోలో చెప్తాను. అయితే ముందుగా శతాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్న రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఏడున నాగపూర్లో ప్రారంభమైంది, మహారాష్ట్రలోని నాగపూర్లో. డాక్టర్ కేశవ్ బలీరామ్ హెడ్గేవార్ ఈ సంఘ్ను ప్రారంభించారు. ప్రారంభించినప్పుడు దాని పేరు సంఘ్ అంతే. పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఏప్రిల్ పదిహేడున సంఘ్ పేరుని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అని మార్చారు. ఆర్ఎస్ఎస్ అనేది ఒక జాతీయ భావాలు గల సాంస్కృతిక సంస్థగా ఏర్పడింది. భారతీయ ప్రాచీన నాగరికతను గుర్తిస్తూ భారతీయ విలువలు, భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని పెంపొందించడం లక్ష్యంగా ఆర్ఎస్ఎస్ ఏర్పడింది. ఆ క్రమంలో భారతదేశం ప్రధానంగా హిందువులు, ఇతర భారతీయ మతాలకు చెందినది అని, అలాగే ఇతర మతస్థులు అంటే విదేశీ మతాలకు చెందినవారు, ఇస్లాం, క్రిస్టియానిటీ ఇట్లాంటి మతాలు, వారు ఈ దేశంలో పరాయి వారిగానే ఉంటారు అనే భావజాలం కూడా ఆర్ఎస్ఎస్లో ఉన్నది. ఆర్ఎస్ఎస్ అనేది ఒక రాజకీయ పార్టీ కాదు, కనీసం ఎన్జిఓ కూడా కాదు. అది తనను తాను ఒక భారతీయ సాంస్కృతిక వారసత్వాన్ని ముందుకు తీసుకువెళ్ళేటువంటి స్వచ్ఛంద సంస్థగానే చెప్పుకుంటుంది. అయినా కూడా క్రమేపీ ఆర్ఎస్ఎస్ ప్రభావం దేశ రాజకీయాల మీద విస్తృతంగా వ్యాపించింది. తన అనుబంధ సంస్థల ద్వారా సమాజంలో వివిధ రంగాల మీద ఆర్ఎస్ఎస్ ఇవాళ ప్రభావం చూపుతోంది. భారతీయ మజ్దూర్ సంఘ్, వనవాసి కళ్యాణ్ ఆశ్రమ్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఇట్లాంటి సంస్థల్ని ఆర్ఎస్ఎస్ ఏర్పాటు చేసింది. రాజకీయాల్లో ఆర్ఎస్ఎస్ నేరుగా లేదు అని చెప్పాను. కానీ భారతీయ జనసంఘ పేరుతోటి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో రాజకీయ రంగంలోకి పరోక్షంగా ఆర్ఎస్ఎస్ ప్రవేశించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు ఈ పేర్లతోనే ఉనికిలో ఉంది. డెబ్బై ఏడులో మిగతా పార్టీలతో కలిసి జనతా పార్టీలో జనసంఘ్ కూడా విలీనమైంది. పంతొమ్మిది వందల ఎనభై ఎన్నికల్లో ఓటమి తర్వాత జనసంఘ్ మళ్ళీ బయటకు వచ్చింది. భారతీయ జనతా పార్టీ అని చెప్పి పేరు మార్చుకుంది. జనసంఘ ఉన్నప్పుడు ఎన్నడూ పది శాతం కంటే ఓట్లు రాలా. అయినా కూడా నైన్టీన్ సిక్స్టీ సెవెన్ ఎన్నికల్లో లోక్సభలో ముప్పై ఐదు సీట్లను గెలుచుకుంది జనసంఘ్. ఆ తర్వాత బీజేపీగా ఏర్పడిన తర్వాత కూడా ఎయిటీ ఫోర్ ఎన్నికల్లో రెండు సీట్లు మాత్రమే గెలుచుకుంది. కానీ తొంభై ఎనిమిది నాటికి అధికారాన్ని చేజిక్కించుకోగలిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి వరుసగా మూడోసారి ఇవాళ దేశాన్ని పరిపాలిస్తోంది. బీజేపీ అనేది ఆర్ఎస్ఎస్లో ఒక భాగం కాదు. బీజేపీ రోజువారీ కార్యకలాపాల్లో, దాని రాజకీయ వ్యవహారాల్లో ఆర్ఎస్ఎస్ నేరుగా ఎటువంటి పాత్ర పోషించదు. కానీ ఆర్ఎస్ఎస్ భావజాల ప్రభావం వల్ల, క్షేత్రస్థాయిలో ఆర్ఎస్ఎస్ చేపట్టేటువంటి ప్రచార సేవా కార్యక్రమాల వల్ల బీజేపీ రాజకీయ పలుకుబడి విస్తరించింది, విస్తరిస్తోంది ఇవాళకి. బీజేపీ అధికారాన్ని చేజిక్కించుకోవడంలో ఆర్ఎస్ఎస్ పాత్ర సామాన్యమైంది కాదు. అందుకే ఆర్ఎస్ఎస్ గొడుగు కింద ఉన్న వివిధ సంస్థల్ని సంఘ పరివార్ అని పిలుస్తారు. వీటన్నిటి లక్ష్యం ఆర్ఎస్ఎస్ భావజాలానికి అనుగుణంగా సమాజంలో మార్పులు తీసుకురావడం, దేశం మొత్తాన్ని హిందుత్వ సామాజిక సాంస్కృతిక గొడుగు కిందకి తీసుకురావడం, ఆర్ఎస్ఎస్ ఆలోచనకు అనుగుణంగా చట్టాల్లో మార్పులు తీసుకురావడం బీజేపీ వారి ప్రధాన ఆశయం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాజకీయాల్లోకి రాకముందు ఆర్ఎస్ఎస్లో ఫుల్ టైం స్వయం సేవకుడిగా పనిచేశారు. దీన్ని బట్టి ఆర్ఎస్ఎస్కి బీజేపీకి మధ్య ఎంత విడదీయలేని బంధం ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆర్ఎస్ఎస్ ప్రచారకగా తన ప్రస్థానం ప్రారంభించిన నరేంద్ర మోదీ దేశ ప్రధానిగా ఎదగడం సంఘ విజయానికి ప్రతీకగా చెప్పవచ్చు. కానీ ఆర్ఎస్ఎస్ ప్రయాణం ఈ వందేళ్లలో నల్లేరు మీద బండి కాదు. ఆర్ఎస్ఎస్ని స్వాతంత్రం రాకముందు నుంచి కూడా వెలివేసినట్టుగానే అప్పటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చూసింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో అధికారాన్ని చేపట్టిన జవహర్లాల్ నెహ్రూకి మొదటి నుంచి ఆర్ఎస్ఎస్ భావజాలం మీద తీవ్ర వ్యతిరేకత ఉండేది. ఆధునిక లౌకికవాద దేశంగా భారతదేశం అవతరించాలి అని చెప్పి ఆయన కోరుకుంటే, ఆర్ఎస్ఎస్ మళ్ళీ దేశాన్ని మధ్యయుగాల్లోని మతతత్వ దేశంగా మారుస్తోంది అని చెప్పి ఆయన ఆందోళన పడేవాడు. అందుకే కాంగ్రెస్ హయాంలో ఆర్ఎస్ఎస్ని మూడు సార్లు నిషేధించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మహాత్మా గాంధీ హత్య తర్వాత, అలాగే డెబ్బై ఏడులో ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ గారు, మళ్ళీ అయోధ్యలో బాబ్రీ మసీదు కూల్చివేత అనంతరం అంటే పివి నరసింహరావు గారు ప్రధానిగా ఉన్నప్పుడు మొత్తం మూడు సార్లు ఆర్ఎస్ఎస్ నిషేధానికి గురైంది. అయినా కూడా ఈ సంస్థని రూపుమాపటం కాంగ్రెస్కి సాధ్యం కాలేదు. సంఘ్ పరివార్లోని బీజేపీ ఇవాళ దేశాన్ని అప్రతిహతంగా పరిపాలిస్తోంది. ఇక ఆర్ఎస్ఎస్ ప్రస్తుతం దేశవ్యాప్తంగా లక్ష శాఖలు కలిగి ఉండి అసలు మొత్తం ఇండియాలోనే అత్యంత పెద్ద స్వచ్ఛంద సంస్థగా పేరుగాంచింది. ప్రపంచంలో కూడా one of the leading voluntary ఆర్గనైజేషన్స్గా ఇవాళ ఆర్ఎస్ఎస్ ఉన్నది. అప్పటికీ ఇప్పటికీ దేశంలో ఆర్ఎస్ఎస్ని తీవ్రంగా వ్యతిరేకించేవాళ్ళు, గాఢంగా అభిమానించేవాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్తో పాటు వామపక్ష భావజాలం ఉన్నవాళ్ళు ఆర్ఎస్ఎస్ని ఒక మతతత్వ నియంతృత్వ పోకడలో ఉన్న సంస్థగా పరిగణిస్తారు. దేశంలో ఉన్న ముస్లింలు, క్రిస్టియన్లని బూచిగా చూపి బీజేపీని అధికారంలో ఉంచేటువంటి సంస్థ ఆర్ఎస్ఎస్ అన్నట్టుగా చూస్తారు. ఆర్ఎస్ఎస్ని ఒక అతివాద జాతీయవాద సంస్థగా, ఫాసిస్టు ధోరణులు గల సంస్థగా చాలామంది తరచూ విమర్శిస్తుంటారు. దీని కారణం ఏంటంటే ఖాకీ నిక్కరు, తెల్ల చొక్కా యూనిఫామ్ తోటి ప్రతిరోజు కర్రసాము, కవాతు వంటి కార్యక్రమాలు ఇటాలియన్ ఫాసిస్ట్ పార్టీని చూసే ఆర్ఎస్ఎస్ నేర్చుకుంది అనేటువంటి ఒక ఆరోపణ. ఇక్కడ ఒక మాట చెప్పాలి, భారతీయ సంస్కృతిని ఆరాధించేటువంటి ఆర్ఎస్ఎస్ ఎందుకు ఈ ఖాకీ ప్యాంటు, తెల్ల చొక్కా యూనిఫామ్ని ఇప్పటికీ అనుసరిస్తుందో నాకు కూడా అంతుపట్టని విషయం. అయితే ఆర్ఎస్ఎస్ ఒక స్వచ్ఛంద సంస్థగా, ఒక సాంస్కృతిక సంస్థగా చాలా సేవలు కూడా చేసింది. ప్రకృతి విపత్తులు ఎక్కడ వచ్చినా ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు పెద్ద ఎత్తున అక్కడికి వెళ్ళి సహాయ సహకారాలు అందిస్తారు. ఆర్ఎస్ఎస్ని బ్రాహ్మణికల్ ఆర్గనైజేషన్ అంటే క్యాస్ట్ స్ట్రక్చర్ని నిలబెట్టేటువంటి ఒక సంస్థగా కొందరు విమర్శించినా కూడా దేశంలో కుల జాడ్యాన్ని నిర్మూలించడానికి చిత్తశుద్ధితో పనిచేసింది అనే మాట కూడా నిజమే. ఎస్టీలు ఉండేటువంటి అటవీ ప్రాంతాల్లో చాలా సేవా కార్యక్రమాలు చేపట్టి మత మార్పిడిని అరికట్టడంలో కూడా ఆర్ఎస్ఎస్ పాత్ర చాలా ఉంది. ఇప్పుడిక తాజా పరిణామాలను చూద్దాం. స్వాతంత్ర పోరాటంలో ఆర్ఎస్ఎస్ నాయకులు జైలుకు వెళ్ళారు అనే మాట వాస్తవమా కాదా? ఆర్ఎస్ఎస్ స్థాపకుడు కేశవ్ బలీరామ్ హెడ్గేవార్ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నందుకు జైలుకు వెళ్ళిన మాట నిజం. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో కాంగ్రెస్ పిలుపు మేరకి జరిగినటువంటి శాసనోల్లంఘన ఉద్యమంలో హెడ్గేవార్ జైలుకి వెళ్ళారు. యాక్చువల్గా ఆర్ఎస్ఎస్ స్థాపనకు ముందు ఆయన కాంగ్రెస్ కార్యకలాపాల్లో పాల్గొనేవారు అనేది కూడా చారిత్రక సత్యమే. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి మే నెలలో ఆయన అరెస్ట్ అయ్యారు. జులై పంతొమ్మిది వందల ఇరవై రెండులో విడుదలయ్యారు. అంటే ఏడాదికి పైనే మరి ఆర్ఎస్ఎస్ స్థాపకుడు బ్రిటిష్ వారి జైల్లో ఉన్నారు. కాబట్టి ఆర్ఎస్ఎస్ నాయకులు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు అని చెప్పి ప్రధాని మోడీ చెప్పినటువంటి మాటలో ఒక వాస్తవం ఉంది. అయితే వామపక్ష చరిత్రకారుల రాతలతోటి బాగా ప్రభావితమైనటువంటి కాంగ్రెస్ నాయకులు ఈ విషయాన్ని పట్టించుకోకపోవడం ఆశ్చర్యకరం కాదు. అదే సమయంలో మొత్తంగా చూసినప్పుడు ఆర్ఎస్ఎస్ స్వాతంత్ర పోరాట ఉద్యమాలకి దూరంగా ఉన్నది అనే మాట కూడా వాస్తవం. అయితే బ్రిటిష్ పాలకులతో చేతులు కలిపారు అనేది కొంతవరకు వక్రీకరణ. కాంగ్రెస్ నాయకత్వంలో జరుగుతున్న ఉద్యమాల పట్ల ఆర్ఎస్ఎస్కి విభేదాలు ఉన్నాయి. దీనికి తోడు వాళ్ళు తమని తాము రాజకీయ కార్యకలాపాలకు దూరంగా ఉండేటువంటి సంస్థ అని చెప్పి అభివర్ణించుకున్నారు. ఈ కారణం చేత ఈ కాంగ్రెస్ ప్రాయోజిత ఉద్యమాల్లో పాల్గొనలేదు అనేది కరెక్టే. అలాగే తనంతట తానుగా కూడా బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆర్ఎస్ఎస్ ఉద్యమాలు చేపట్టలేదు. నేను ఇంతకుముందు చెప్పినట్టు దీనికి ప్రధాన కారణం తాము రాజకీయ సంస్థగా కాకుండా సాంస్కృతిక సంస్థగా తమ కార్యకలాపాలు నిర్వహించాలి అని చెప్పి నిర్ణయించటం. అట్లీస్ట్ ఆర్ఎస్ఎస్ సమర్థన అది. ఆర్ఎస్ఎస్కి దేశ స్వాతంత్ర్యం కంటే మతతత్వం మీద, హిందుత్వం మీద ఎక్కువ దృష్టి ఉండటమే దీనికి కారణం. అందుకే వాళ్ళు పాల్గొనలేదు స్వాతంత్ర పోరాటంలో అనేది వామపక్ష చరిత్రకారులు విమర్శ. ఇక్కడ ఒక ఆసక్తికర విషయం చెప్పాలి. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా కూడా ఒక దశలో బ్రిటిష్ వారికి మద్దతుగా నిలిచింది. కాంగ్రెస్ పార్టీ నైన్టీన్ ఫార్టీ టూలో క్విట్ ఇండియా పిలుపునిస్తే సిపిఐ మాత్రం క్విట్ ఇండియా నినాదాన్ని ఆ సమయంలో వ్యతిరేకించింది. అంతకుముందేమో రెండో ప్రపంచ యుద్ధాన్ని సామ్రాజ్యవాదుల సమరంగా సిపిఐ అభివర్ణించింది. ఎప్పుడైతే రష్యా కూడా రంగంలోకి దిగిందో అప్పుడు సిపిఐ ఈ యుద్ధాన్ని ప్రజాయుద్ధంగా, పీపుల్స్ వారుగా పరిగణించింది. అందువల్ల జర్మనీ మీద యుద్ధం చేస్తున్న బ్రిటిష్ వారికి మద్దతుగా నిలబడాలి భారతదేశ ప్రజలు అని చెప్పి సిపిఐ పిలుపునిచ్చింది ఆ రోజున. అంత మాత్రం చేత సిపిఐని దేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొనలేదు అని చెప్పి ఎవరు అనలేరు. అయితే ఆర్ఎస్ఎస్కి సంబంధించినంత వరకు కారణాలు ఏమైనప్పటికీ ఒక సంస్థగా స్వాతంత్ర పోరాట కార్యకలాపాలకి దూరంగా ఉన్నది అనేది కూడా చారిత్రక సత్యం.